మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏతారా ఇంకా
ఏం చేసేదని ఏడిగైనా పొద్దు పొద్దున్నే లేచి
నేనేమైనా పొలం కాడ మనం కూలోళ్ళని తీసుకురావడానికి పోతుని.
కూలని తీసుకురండి పోయినా మరి ఇప్పుడు అత్తే
నీతో దానే దాలే నేను.
ఆ ఒట్లు వేసి వేసి నన్ను చంపి రోజు తాగొచ్చాను చూస్తాను ఆ బద్మాషాడా.
అబ్బా ఈ ఐడియా ఏదో మంచిగా ఉన్నదే, అది నిజమైన అయిపో. రోజు దాయి అంటున్నావు, నాకు పట్టిన షైన్ కూడా పోవు. నీ పిల్లలు ఎత్తుకొచ్చినారు ఏమన్నా? తెచ్చింది పూలే కదా, దానికే కొంపదాకా రావాలనా?
ఏ అవన్నీ నాకు ఇరవై నా పువ్వు నాకు ఇచ్చే.
ఏ పూల వేయలేవు సప్లై నాడు.
పూలు లేకపోతే నీ పిల్లల్ని ఎత్తుకపోతే ఇక్కడ ఉండి.
మనం పొద్దుగల లేచి పొలం కాడికి పోలేదు అనుకో, మీ అన్నోళ్ళు పోతారు, వాళ్ళే పొలం చేసుకుంటారు. అంటే మనం ఈ సంవత్సరం కూడా పొలం చేసుకుంటలేదా? ఎన్ని రోజులు వేసుకోవాలి నల్ల బుసలదండ. నాకు ముత్యాలహారం చేయించవా? ఏమండి ఏమండి,
ఏదో తేడాగా ఉందేంటి?
నీ అబ్బా మా అన్నను కొట్టైనా సరే మనం చేసుకుందాం పావే.
మీ అన్నను కొట్టుడు ఏమద్దు కానీ పొలం మనమే చేసుకుందాం.
చిలికలాటేమో కానీ నువ్వే పెద్ద చిలికలెక్కున్నావు, ఒక్కడుగురా గిడా వేద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా కర్రె పెద్దలోడా? నీ సంగతి ఇట్లా కాదు, నా కొడుకు చెప్తా నాకు. రే కొడుకా, వీడేమో అంటాడు.
అమ్మా అమ్మా, రే చిన్న అద్ర నాయన, మౌని గడ్డం ఉంటేనే మొగోడు అన్నారు, గడ్డం లేకపోతే ఇక తేడా అంటారా నాయన. రామచంద్ర ప్రభు, ఈయనతో సావే నుంచి చచ్చిపడ్డదా నాకు ఏం అర్థమైతే లేదు.
సత్త సావరాదు రే, మీ పీడ పోతుంది. తర్వాత నువ్వు ఆగరాదురా, ఈ భూమి అంతా మాకైతుంది. తర్వాత బొంద గాడ పెడతాం, మాకు దినాల ఖర్చు కూడా తగ్గుతుంది.
ఏమో నన్ను పట్టుకో నువ్వు.
నీకేమైతుందిరా? ఎందుకు వచ్చినావు, ఏం చేస్తావు?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
పట్టుకో నన్ను, పిచ్చేస్తుంది పట్టుకో.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
నువ్వే సావరాదే, ఈ భూమికి బరువు తగ్గుతది. నీ బతుకులో చెప్పు.
నేను.